సార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ సార్ సార్ మనం ఇవాళ హాట్ టాపిక్ మన హైదరాబాద్ లో ఎప్పుడు కూడా ఈ కల్చర్ లేని కల్చర్ ఒకటి కొత్త కల్చర్ వచ్చింది కోలివింగ్ కల్చర్ ఇది ఎవరైతే అపార్ట్మెంట్లు కడుతున్నారో వాళ్ళు కోలివింగ్ కి అపార్ట్మెంట్ స్పేస్ కడుతున్నారు కాబట్టి అది ఎంతవరకు లీగల్ అది ఎంతవరకు కరెక్ట్ సార్ మొట్టమొదటిసారిగా మనం చూసుకున్నట్లయితే కోలివింగ్ ఇది ఇంతకు ముందు అంటే మన భారతీయ సంస్కృతికి అసలు ఇది కరెక్ట్ అయింది ఓడే కాదు కోలివింగ్ అసలు ఇద్దరు వయోజనులు అంటే ఇద్దరు మేజర్స్ ఎప్పుడు కలిసి ఉండాలి ఐదర్ వారు పెళ్లి చేసుకున్నప్పుడు లేదంటే వాళ్ళిద్దరు అంటే ప్రేమించుకుని లేదంటే వాళ్ళు లవర్స్ గా ఉన్నప్పుడు ఇది కామన్ గా జరుగుతుండే అంశాలు కానీ ఇప్పుడు కోలివింగ్ అనేది ఏంటంటే అదొక ప్యాషన్ అయింది అది వాస్తవానికి అపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ఓనర్లు దాన్ని అంటే డబ్బు పరంగా వాళ్ళు ధనార్జనగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇప్పుడు ఉన్నటువంటి వయోజనులు ఏం చేస్తున్నారు అంటే కామ కోరికలు తీర్చుకోవడానికి ఎస్ ఇది పచ్చిగా అంటే వాళ్ళ కామ కోరికలు తీర్చుకోవడానికి ఇంకోటి ఏంటంటే వాళ్ళు చాలా దూరాలు అంటే హైదరాబాద్ అంటే ఇప్పుడు విజయవాడలో విజయవాడ వాళ్ళు ఉంటారు ఖమ్మంలో ఖమ్మం వాళ్ళు ఉంటారు కానీ హైదరాబాద్ లో అన్ని జిల్లాల వాళ్ళు కొన్ని వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉంటుంటారు సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ కుటుంబానికి తర్వాత వాళ్ళ పేరెంట్స్ కి దూరంగా ఉంటుంటారు సో వాళ్ళకి ఇక్కడ వీళ్ళు చేసేదంతా కూడా ఎంజాయ్ ఏంటంటే ఇప్పుడు మొత్తం దిల్దారుగా బ్రతకాలి ఉన్న రోజులు ఎంజాయ్ చేయాలి ఆ తర్వాత చేస్తే చేస్తాం అన్నట్లుగా ఇప్పుడున్న యూత్ ఏంటంటే వాళ్ళ దగ్గర స్కిల్స్ లేవు అంటే మంచి స్కిల్స్ ఉంటాయి తర్వాత మంచి మంచి జాబ్స్ చేస్తుంటారు ముఖ్యంగా ఈ కోలీ కల్చర్ అనేది అంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఎక్కువ చూస్తుంటాం మనం సాఫ్ట్వేర్ ఫీల్డ్లో తర్వాత ఐటీ ఫీల్డ్లో ఎక్కువ చూస్తున్నాం ఏంటంటే వీళ్ళకి పబ్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది తర్వాత వీళ్ళు ఏంటంటే ఈ సెక్స్ అనేది ఇట్స్ వాళ్ళకి అది ఒక జస్ట్ థింగ్ లాగా అనిపిస్తుంది ఒక కాఫీ తాగినట్లు ఒక భోజనం చేసినట్టు ఒక టిఫిన్ చేసినంత ఈజీగా వాళ్ళకి సెక్స్ అనిపిస్తుంటుంది అన్నట్టు సో ఇక్కడేంటంటే వీళ్ళు వాళ్ళ పైసాచిక ఆనందం ఇది ఖచ్చితంగా పైసాచిక ఆనందం అనే చెప్పాలి ఏంటంటే తల్లిదండ్రులు పేరెంట్స్ తర్వాత కుటుంబీకులు గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయాలు తెలియకుండా చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంటారు అదే ఇంట్లో ఇప్పుడు ఒక ఆంధ్ర నుంచి వచ్చిన ఒక అబ్బాయి ఉన్నాడు లేదంటే ఆంధ్ర నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఉంటది ప్రతి ఒక్క హ్యూమన్ కి ఇది కామన్ థింగ్ సెక్స్ అనేది ప్రతి ఒక్కరికి కామన్ నీడ్ అది సో అది అసలు వాస్తవంగా అంటే సాంప్రదాయ పద్ధతి ప్రకారం ఏంటి ఒక స్త్రీకైతే తన భర్తతో ఒక పురుషుడికైతే తన భార్యతో మాత్రమే ఈ సిక్సెస్ అంటే ఈ ఇలాంటి లైంగికంగా చర్యల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది కానీ ఇక్కడున్న ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వేరే ఇప్పుడు ఆంధ్ర నుంచి ఒక అమ్మాయి వచ్చింది అనుకోండి లేదంటే ముంబై నుంచి ఒక అమ్మాయి వచ్చింది ఆంధ్ర నుంచి ఒక అబ్బాయి వచ్చాడు వీళ్ళిద్దరికీ కలి ఓకే అనుకోండి వీళ్ళిద్దరూ కోలి కోలివింగ్ లివింగ్ రూమ్స్లో ఉండి వాళ్ళు చక్కగా ఎంజాయ్ ఉన్న రోజులు ఉండి ఎంజాయ్ చేసుకుని అలా కొన్ని కొన్ని హాస్టల్స్ లో డైరెక్ట్ కోలివింగ్ అని పెట్టేస్తున్నారు బోర్డ్స్ రెసిడెన్షియల్ ఏరియాస్ లో ఏంటంటే అక్కడ అమ్మాయి తీసుకుంటది అబ్బాయి షేరింగ్ పెట్టుకు వేసుకుంటారు అంటే ఇక్కడ దీన్ని డబ్బులుగా అంటే ధనార్జనగా ఏంటంటే ఓనర్స్ కూడా దీన్ని అంటే తెర ఈ సంస్కృతికి తెరలేవ్వడం జరుగుతుంది ఇది కంప్లీట్ గా లేగల్ అని చెప్పి చెప్పలేము అయితే ఇద్దరు వయోజనులు ఉంటున్నారు కాబట్టి దాన్ని మనం లీగల్ అనే చెప్పాలి వాస్తవానికి కానీ సాంప్రదాయ పద్ధతులైతే ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ కానీ కో లివింగ్ అసలు ఎందుకు కో లివింగ్ ఉండాలి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎందుకు కలిసి ఉండాలి ఒకసారి క్వశ్చన్ వేసుకోండి ఎందుకు కలిసి ఉండాలి ఎందుకు కలిసి ఉంటున్నారు కేవలం వాళ్ళ సెక్షువల్ థాట్స్ వాళ్ళ సెక్షువల్ నీడ్స్ తీర్చుకోవడానికి మాత్రం ఇప్పుడున్నటువంటి సమాజంలో అసలు కో లివింగ్ అనేది అవసరమే లేని అంశం ఖచ్చితంగా చూ చూసండి తెర వెనుక సుబ్బారావు తెర వెనకాల తెర ముందు సుబ్బారావు అన్నట్టుగా ఏంటంటే వాళ్ళు తల్లిదండ్రుల ముందు ఒక రకంగా నటిస్తారు వాళ్ళు వాళ్ళు లేని ప్రిమిసెస్లో ఒకలాగా ప్రవర్తిస్తుంటారు ఏంటంటే అసలు ఇది ఇద్దరు వయోజనులు పచ్చిగా చెప్పాలంటే వాళ్ళు శృంగార కార్యకలాపాలు తీర్చుకోవడానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుంది ఎక్కువ మంది యూత్ దీనికి అట్రాక్ట్ అవ్వడానికి కారణం కూడా అదే సో ఇద్దరు అండర్స్టాండింగ్ తో ఉంటారు సో ఇది ఏంటంటే మంచి పోకడి కాదు సమాజానికి మంచి ఉద్దేశం కాదు అంటే న్యాయ వ్యవస్థలో ఇట్లాంటి వాటికి ఏమి లాస్ ఏం లేవా ఎందుకు లేవండి చాలా ఉన్నాయి కాకపోతే ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చింది కదా ఇద్దరు వయోజనులు అంటే పరస్పర అంగీకారంతో అంటే శృంగార కార్యక్రమాలు సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ కూడా కొట్టేసింది కదా సో ఏంటంటే కంప్లైంట్ ఇచ్చేంత వరకు ఐదర్ ఇప్పుడు కోల్ వింగ్ రిలేషన్లో ఉన్నారు అమ్మాయి అబ్బాయి ఉంటున్నారు అందులో అబ్బాయి అంటే కానీ అమ్మాయి కానీ వాళ్ళపైన అంటే లైంగిక చర్యలు అంటే ఫోర్స్ఫుల్గా జరిగింది అనుకోండి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే అది కేసే అది రేపే సో ఇక్కడ ఏంటంటే విషయం మనం ఇప్పుడే మనం మాట్లాడక ముందు కూడా ఒక వీడియో చూసాం ఫార్టీ ఫైవ్ లో పెట్టి నన్ను రేప్ చేసాడు అనేది ఆరోపిస్తుంది తెలియకండి ఎట్లా జరిగింది ఇప్పుడు ఒక విషయం అండి మనం అవును మనకి ఛానల్స్ లో కూడా వచ్చింది ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయిని ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయితే తీసుకెళ్ళి ఓయోలో లో ట్వంటీ డేస్ వరకు కామన్ థింగ్ ఒక ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన అమ్మాయి ఓయో వరకు ఎందుకు వెళ్ళింది అసలు కామన్ గా ఒక అంటే కామన్ కామన్ సెన్స్ ఉన్న వ్యక్తిలా ఆలోచించండి ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో లో పరిచిపోయిన ఒక స్ట్రేంజర్ తో ఒక అపరిచితుడితో ఓయో రూమ్ కి ఈ అమ్మాయి కళ్ళకు గంతలు గట్టి అయితే తీసుకెళ్లట్లేదు కదా కళ్ళకు గంతలు గట్టి మరి ఓయో రూమ్ ఇది తీసుకెళ్ళలేడు కదా ఓయో రూమ్కి వెళ్తుంటే ఇక్కడ మనం ఎక్కడికి వెళ్తా ఓయో రూమ్లో ఆధార్ కార్డులు కూడా అడుగుతారు తీసుకో మ్యాండేటరీ ఎందుకంటే ఐదరు వాళ్ళు వెళ్ళేంత వరకు ఏం లేదు ఒకవేళ వాళ్ళు ఉండగా ఏదైనా జరిగింది అనుకోండి మేనేజ్మెంట్ అంటే దాని బాధ్యత తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు ఎవరైతే వస్తున్నారో వాళ్ళిద్దరు ఆధార్ కార్డులు తీసుకుని రూమ్స్ వేసే అంతవరకు ఎందుకండి మేము నా ఆంధ్రాలో నేను కోర్టు హైకోర్టు పని మీద ఆంధ్రాలోకి వెళ్ళాము అనుకోండి అక్కడ మా చుట్టాలు ఉన్నారు కానీ ఏంటంటే ఒకరోజు పనిగా వాళ్ళ దగ్గరికి ఏం వెళ్తాం అని చెప్పి హోటల్స్లో దిగితే ఏదైనా హోటల్స్లో కానీ ఐదు ఓయో రూమ్స్లో సింగిల్లా మేము అడ్వకేట్ అయ్యా అని చెప్పినా సరే సార్ ఇది రూల్ సార్ ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వాలి సరే అనమాను అడ్వకేట్స్ అయినా సరే ఎవరైనా సరే ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇస్తున్నారు ఏది మేనేజ్మెంట్ బడిన ప్రూఫ్ తీసుకోకుండా ఒకవేళ అక్కడ ఏదైనా అవాంఛనీయ కార్యక్రమాలు జరిగితే వాళ్ళు లీగల్గా మేము ప్రొసీజర్ ఫాలో వాళ్ళు చనిపోయారు దానికి మాకేంటి సంబంధం ఉన్నట్టుగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడం కోసం ఆధార్ కార్డులు మరి ఆధార్ కార్డు అడిగినప్పుడైనా ఇప్పుడు ఈ ట్వంటీ ఇయర్స్ అమ్మాయిని తీసుకెళ్ళి ఆధార్ కార్డు అడిగినప్పుడైనా సరే మనం ఎందుకు ఆధార్ కార్డు ఇస్తాము ఓయోకి ఎందుకు వచ్చాం మనం కలవాలంటే థియేటర్లో కలవచ్చు కాఫీ షాప్లో కలవచ్చు హోటల్లో కలవచ్చు ఇట్లా అని చెప్పి చెప్పవచ్చు ఆ అమ్మాయి కళ్ళగంతల అయితే కట్టేసి కట్టి ఆ అమ్మాయిని బంధించి అయితే తీసుకెళ్ళేది కదా ఓయోకి ఓయో రూమ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో వెళ్ళింది నాకు ఇప్పుడు కొన్ని కొన్ని అర్థం కాదు ఛానల్స్ కూడా బలి విచిత్రంగా ఏదో దొరికింది కదా న్యూస్ అని పొలోమ్ అంటూ అవన్నీ ఏసేస్తుంటారు ఇక్కడ ఒక వ్యక్తిని బదనాం చేయొద్దు ఇద్దరు వాళ్ళిద్దరు నాకు తెలిసి వాళ్ళిద్దరు ఇష్ట ఆ అమ్మాయి అంగీకారంతోనే అబ్బాయి తీసుకెళ్ళిండు ఒక ఇంకొక కామన్ థింగ్ ఇందులో నాకు స్ట్రెయిన్ పేరెంట్స్ మిస్సింగ్ ఎందుకు పెట్టలే అగతి చెప్తున్నా అదే ఇక్కడ నాకు స్ట్రే క్వైట్ స్ట్రేంజ్ కనిపించింది ఏంటంటే ఇరవై రోజుల వరకు ఓయో లో బంధించి నన్ను లైంగికంగా వాడుకోండి అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి చెప్పింది ఇరవై రోజులు ఆ అమ్మాయి లేదు అని అంటే ఫోన్ కాంటాక్ట్ లేదు అంటే ఒక అమ్మాయి ఫోన్ కాంటాక్ట్ ఇరవై రోజులు లేకపోతే ఖచ్చితంగా పేరెంట్స్ కంగారు పడతారు ఒక రోజు ఎత్తకపోతే నేను గాబర పడిపోయి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ లాంటివి ఇవ్వడం మరి ఇరవై రోజుల వరకు ఆ అమ్మాయి ఫోన్ చేయలేదు కాంటాక్ట్ లో లేదు అంటే పేరెంట్స్ ఎందుకు మిస్సింగ్ కేసు పెట్టలేదు ఓకే అది పక్క పడదు ఇరవై రోజులు ఒక అమ్మాయిని తీసుకెళ్లి ఓయో రూమ్ లో పెడితే ఇరవై రోజులు బిల్లు పే చేస్తారు ఖచ్చితంగా మేనేజ్మెంట్ అడుగుతుంది ఇన్ని రోజులు మీరు ఎందుకున్నారు అసలు ఓయో రూమ్ ని ఎవరైనా సరే లవర్స్ స్పాట్ అని అంటారు ఎందుకంటే వాస్తవానికి ఓయో రూమ్స్ లో జరిగేవన్నీ కూడా ఆ ఇద్దరు వయోజనుల మధ్య సెక్స్ కార్యకలాపాలే కేవలం ఓయో యొక్క ముఖ్య ఉద్దేశం స్థాపించింది ఏంటంటే ఎక్కడైనా దూరం ప్రదేశాలకు వెళ్ళినప్పుడు హోటల్స్ వెతుక్కోవడం కంటే ఆన్లైన్లో ఓయో అంటే రూమ్స్ పెట్టుకొని దాంట్లో స్టే చేసి వెళ్ళడం ఎగ్జాక్ట్లీ దాని కోసం మాత్రమే సృష్టించబడింది దాది కాస్త ఏమైందంటే సుప్రీంకోర్టు తర్వాత వయోజనులు ఇద్దరు పరస్పర అంగీకారంతో సెక్షువల్ పార్టిసిపేట్ చేయచ్చు అన్న తర్వాత ఇది ఇంకా విపరీతం అన్నట్టు సో అది ఇష్టం వాళ్ళు గంగలో దొకని వాడు మనకి సంబంధం లేదు చట్టం మనం చట్టాన్ని మాట్లాడాలి సో తీసుకెళ్ళిన తర్వాత లవర్స్ వెళ్తున్నారు ఎంజాయ్ చేస్తున్నారు ఒక గంట రెండు గంటలో ఉంటారు ఉంటే మ్యాక్సిమం నైట్ ఒక హాఫ్ డేనే ఉంటారు తర్వాత ఇరవై రోజుల వరకు ఉంటుంటే మేనేజ్మెంట్ ఖచ్చితంగా నిలదీసి అడుగుతుంది ఎందుకు మీరు ఇన్ని రోజులు ఉన్నారు ఏం పని మీద వచ్చారు మేము అడ్వకేట్సే ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి కోర్టు పని మీద వెళ్తేనే సరే ఏం పని మీద వచ్చారు ఇవన్నీ అడుగుతారు రాసుకుంటారు వాళ్ళు మరి ఇరవై రోజుల నుంచి ఉంటుంటే ఇరవై రోజుల నుంచి మీరు రూమ్లో ఉండాల్సిన అవసరం ఏందని మేనేజ్మెంట్ నిలదీయ పోనీ అది పక్కగా పెడదా ఓయో రూమ్లో రోజుకి పదిహేను వందలు ఉంటుంది లగ్జరియస్ట్గా పదిహేను వందలు రెండు వేలు ఉంటుంది ఎగ్జాక్ట్ అవును ట్వెల్వ్ అవర్స్కే ఉంది మరి ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ డేస్ అంటే వారు ఫార్టీ డేస్ అంటే ఫార్టీ డేస్ అంటే ఒక నెల కట్టాలి ఆడబ్బులు ఎక్కడ నుంచి తీసుకో పోని వాడు ఉన్నోడే అనుకుందాం ఆ అబ్బాయి ఎవడైతే ఉండో వాడు ఉన్నోడే అనుకుందాం ఇక్కడ ఏంటంటే అబ్బాయి మీదే బురద జల్లే ప్రయత్నాలు ఇక్కడ అబ్బాయి అనేవాడు మంచివాడు అని మళ్ళీ నేను అనడం లేదు ఏంటంటే ఇద్దరు కలిసి తప్పు చేసినప్పుడు ఆ బాధ్యత అనేది ఇద్దరి మీదకి వెయ్యాలి ఆ శిక్ష ఇద్దరికీ వెయ్యాలి అంతేగాని ఇక అంటే అబ్బాయే తప్పు చేసిండు అమ్మాయి తప్పు చేయలేదు అసలు అమ్మాయి ఈ అబ్బాయి తప్పు చేయడానికి కారణం ఎవరు అమ్మాయే కదా ఏం ఎందుకు వచ్చింది ఓ యూ రూమ్కి ఎంకరేజ్ ఎంకరేజ్ చేసినట్టే కదా సో కాబట్టి ఇది కావాలని జరిగింది తర్వాత అమ్మాయి ఏదో జరిగి ఇష్యూస్ అమ్మ ఇష్యూస్ జరిగి ఆ అమ్మాయి సేఫ్ జోన్లో అవడం కోసం ఆ అబ్బాయి నిర్పించింది తప్ప నాకు తెలిసి మోస్ట్లీ రేప్ కేసులు అనేవి జరుగుతున్నాయి జరగట్లేదు అని అట్లా కానీ మోస్ట్లీ రేప్ కేసులు అనేవి ఏంటంటే అంటే అవేర్నెస్ లేక చాలా రోజులు కలిసి ఉన్న రేప్ కేసు పెడతాం అనేది ఆశ్చర్యకరం అది బంధించి మళ్ళీ బంధించి రేప్ బంధించి అంటే అసలు బంధించిన ఏంటి అండి చేతులు కళ్ళు కట్టేసి నోట్లో నోరంతా కుక్కేసి మరి నోట్లో కుక్కేసి నోరు అరకుండా పెట్టేస్తే తిండి ఎలా ఎలా తిండేలా తింది వాష్రూమ్స్కి ఇలా స్నానం ఎలా చేసింది తిండేలా తింది ఎలా పడుకుంది ఎలా ఉంది కదా ఎప్పుడు ఫార్టీ డేస్ ఉంటే ఇతను లాక్ చేసి వెళ్ళింది లాక్ చేసి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అరవచ్చు తలుపు కొట్టవచ్చు ఏమైనా చేయొచ్చు ఓయో రూమ్ అంటే అది తీయొచ్చు కదా ఇంకోటి ఏంటి అది డోర్ కొట్టి లాక్ చేసి కూడా వాళ్ళని పిలవచ్చు చాలా ఉంటది సో ఇదంతా టెలిఫోన్ ఉంటుంది సో ఇదంతా ఇట్స్ నాకు తెలిసి ఇట్స్ థింగ్ ఇది వర్జి అది నిజం కాదనేది నా ఉద్దేశం ఒకవేళ నిజం అయితే మాత్రం అది ఖచ్చితంగా అబ్బాయి తప్పే నాకు తెలిసి నైన్టీ నైన్ పర్సెంట్ అది నిజం ఉండదు ఇది ఖచ్చితంగా అబ్బాయిల మీద బురద జల్లే ప్రయత్నం ఇంకోటి ఏంటంటే కోలి ఈ కో లివింగ్ ఏంటి అయితే మంచి పోకడు కాదనేది నా ఉద్దేశం ఎందుకంటే మీరు ఏదైతే వైవాహిక జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ బంధం చాలా అద్భుతంగా ఉంటుంది ఇప్పుడు మీరు కావాలని కామ కోరికలు తీర్చుకోవడం కోసం ఇలా చేస్తే పొద్దున ఈ ఈ ఇంపాక్ట్ తర్వాత జనరేషన్ మీద పడుతుంది ఆ తర్వాత ఏదైతే మన భారతీయ సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయం అంతా మంట కలిసిపోతుంది ఆ తర్వాత మన ముందే రేపొద్దున మీరు తల్లిదండ్రులు అయిన తర్వాత మీ పిల్లలు మీ ముందే చేస్తారు ఇప్పుడు మీరు దూరంగా వెళ్ళి చేస్తున్నారు రేపు ఒద్దరు మీ పిల్లలు మేము ఉండే డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చుకుంటారు అబ్బాయి అయితే ఇంటికే తీసుకొచ్చుకొని సరే కోల్ఈవింగ్ లో ఉన్న తర్వాత పెళ్లి చేసుకోకుండా సపరేట్ అయిపోతే గతంలో జరిగిన ఏమన్నా ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటే పెళ్ళైన తర్వాత నన్ను మోసం చేశాడని కేసు పెట్టే అవకాశం పెట్టున్నారండి కోలివింగ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే కోలివింగ్ అనేది ఏంటంటే ఖచ్చితంగా ఎదురు వయోజనలు ఉండాలన్న కాన్సెప్ట్తో పెట్టింది అది ఖచ్చితంగా సెక్షువల్ థాట్స్ తీర్చుకుంటా బాబు అఫీషియల్గా చెప్పి పెట్టింది అయితే నా దగ్గరకు ఒక కేసు వచ్చింది లో ఉన్న అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది నా దగ్గర కేసు వచ్చి నన్ను ఆయన ఇట్లా మోసం చేసినంటే బుద్ధి తక్కువ చెప్పుతో చేపతో కొడతా నువ్వు అసలు కోలివింగ్ లో ఉండాల్సిన అవసరం ఉంది నువ్వు కోలివింగ్ లో ఉన్నావు ఓకే ఉన్నావు ఉన్నప్పుడు అతనితో సెక్షువల్గా ఎందుకు పార్టిసిపేట్ చేసి కోలీవింగ్ అతనితోంది ఫీమేల్ ఫ్రెండ్తోనే ఉండొచ్చు అదే కదా కోలివింగ్ అంటే ఏంటి కలిసి ఉండడు అది ఎవరితోనే నా ఉండొచ్చు నువ్వు అమ్మాయిలతోనే ఉండు నువ్వు అమ్మాయి నువ్వు అబ్బాయితో ఎందుకు అని నిలదీశా అంటే నేను నీళ్ళు నవ్వుతుంది ఫస్ట్ నువ్వు తప్పు చేసినావు నువ్వు కో లివింగ్లో ఒక అబ్బాయితో షేర్ చేసుకోవడం బెడ్ షేర్ చేసుకోవడం ఏంటి నువ్వు అసలు రూమ్ షేర్ చేసుకోవడమే తప్పు నువ్వు బెడ్ కూడా షేర్ చేసుకున్నావు ఇప్పుడు అబ్బాయి నన్ను మోసం చేసిండు నా రేప్ కేసు పెట్టాలని చెప్పి నాకు అంటే కాల్ చేసింది అన్నట్టు యూట్యూబ్లో నా ఇంటర్వ్యూస్ చూసి కాల్ చేసింది తిట్టేసా తిట్టి ఎలాంటి విషయాలు నా దగ్గర కాదు నువ్వు ఎక్కడికైనా వెళ్ళి తెలుసుకో అంటే ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు అయింది అది పెద్ద న్యూస్లో కూడా వచ్చింది అయితే నేను ఏం చేశానంటే ఇది ఇద్దరు పరస్పర అంగీకారంతో జరుగుతున్నప్పుడు ఒకవేళ లీగల్గా రైట్స్ ఖచ్చితంగా ఫీమేల్స్కి ఉంటాయి ఎందుకంటే ఒక బేస్మెంట్ కింద ఉండి వాళ్ళిద్దరు ఉన్నారంటే లివింగ్ రిలేషన్గా కోల్ లివింగ్ అయినా సరే రెస్పాన్సిబిలిటీ ఏమి ఉండవండి ఎందుకంటే వాడు ముందుగానే వాళ్ళకి చెప్తుండ్రు ఇట్స్ నాట్ మై రెస్పాన్సిబిలిటీ మీకు ఇష్టమైతేనే ఉన్నాను అంటాడు సో ఇది కూడా ఓనర్స్ అనేవాళ్ళు ఏంటంటే అక్కడ కోలివింగ్లో ఉన్నప్పుడు ఏదైనా ఐదర్ ఫీమేల్కి కానీ మేలుకి కానీ ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు మాత్రమే ఈ ఓనర్ అనేవాడు లైబుల్ అవుతున్నారు అంతే తప్ప మిగతా సందర్భాల్లో కాడు వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా వచ్చి వాళ్ళిద్దరు పడు అగ్రిమెంట్స్ ఏమైనా తీసుకుంటున్నారు అగ్రిమెంట్ ఉంటుందండి ఓనర్ తీసుకోవాలి అసలు అయితే వన్ అంటే వన్ ఇయర్ అంటే పదకొండు నెలలకి అగ్రిమెంట్ చేసుకోవాలి చాలా మంది ఏం చేస్తున్నారు అంటే పదకొండు నెలలు అగ్రిమెంట్ చేసుకొని చేసుకుంటే మూడు నెలల అడ్వాన్స్ రెండు నెలల అడ్వాన్స్ ఇవ్వాలి తర్వాత వన్ ఇయర్ అంటే పదకొండు నెలల వరకు కూడా అగ్రిమెంట్ బ్రేక్ చేయకూడదు అంటే కలిసి ఉండాలి పదకొండు నెలలు కలిసి ఉండాలి అలాంటప్పుడు ఏం చేస్తున్నారు ఓనర్స్ కూడా అగ్రిమెంట్స్ తీసుకోవట్లేదు ఇప్పుడు చాలా ఏ హాస్టల్లో తీసుకున్నా ఏ రూమ్స్ లో తీసుకున్నా మోస్ట్లీ ఫ్యామిలీస్ కూడా అగ్రిమెంట్స్ చేయట్లేదు చాలా తక్కువ ఏదైనా బ్యాంక్ స్టేట్మెంట్కో లేదంటే ఏదైనా అంటే బ్యాంకు లోన్స్కో లేదంటే ఏదైనా రెసిడెన్షియల్ ప్రూఫ్ కోసం మాత్రమే అగ్రిమెంట్స్ వాడుకుంటున్నారు తప్ప అసలు చాలా మంది రూమ్స్ లో ఉంటే అగ్రిమెంట్స్ తీసుకోవడం లేదు సో వీళ్ళు ఓనర్లకు అది అలుసు అది అను అనువుగా ఉంటుంది అన్నట్టు సో అలా అనువుగా ఉన్నప్పుడు ఏంటంటే ఓనర్స్ ఖచ్చితంగా ఆ రూమ్లో పెట్టుకొని రెండు నెలలు మూడు నెలలు ఉంటారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ సెక్షువల్ నీడ్స్ తీర్చుకుంటారు మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు ఇట్లా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువగా హెచ్ఐవి వ్యాపించే అవకాశాలు హెపటైటిస్ బీసీ వ్యాపించే అవకాశాలు తర్వాత సిప్లిస్ వ్యాపించే అవకాశాలు తర్వాత సుఖవ్యాధులు గనేరియా అంటే చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ రిలీజ్ చేసినటువంటి సూచికలో ఎయిడ్స్ ద్వారా ప్రతి సంవత్సరం ల్యాండ్ ల్యాక్స్లో చనిపోతున్నారు భారతదేశంలో చాలామంది ల్యాక్స్లో అవి ఆ వైరస్ ఇన్ఫెక్ట్ వల్ల బాధింపబడుతున్నారు సో వీళ్ళు ఏంటంటే వయసులో చేసే ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళు వాళ్ళు అంటే అను అది అనుభవించడమే కాకుండా చాలామందికి అంటే అది ఒక శాపంగా మార్చేస్తున్నారు ఇప్పుడు కోలిగులో చాలా వరకు ఏంటంటే ఒక పార్ట్నర్ ద్వారా ఒకళ్ళకి ఎయిడ్స్ వచ్చింది అనుకోండి నాకు ఎయిడ్స్ ఆడ ద్వారా వచ్చింది కానీ నేను వేరే వాళ్ళకి అంటిస్తా అని చెప్పి వీళ్ళే ఎయిడ్స్ని అంటిస్తున్నారు సో కాబట్టి దయచేసి ఐ ఎగ్జాక్ట్లీ దాన్ని ఇక కరెక్ట్ పదం కోలివింగ్ అనుకోకూడదు దీన్ని సైకోలివింగ్ అనాలి ఖచ్చితంగా ఎందుకంటే కోలివింగ్లో ఉండే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కామాందులే వాళ్ళు నిజంగా ఎథిక్స్ ఉండవు వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ ఉండవు ఏంటంటే వాళ్ళు నిజంగా ఒక తెలియని స్ట్రేంజర్తో సెక్షువల్గా కలిసి ఉంటాం అంటే అసలు ఎంత అంబారసింగ్ ఆ ఫీలింగ్ ఎంత అంబారసింగ్ ఉంటుందండి మీ పేరెంట్స్కి తెలిస్తే ఆడపిల్లల పేరెంట్స్కి తెలుస్తా ఎంత బాధపడతారు పెళ్ళి చేసుకుంటారు మూడు వచ్చిన తర్వాత పరిస్థితి ఆ పరిస్థితి ఏంటి వాడికి తెలిసిపోతుంది కదా నువ్వు వర్జినా అని చెప్పేసి నువ్వు తిరిగి పోతు కాదని చెప్పేసి మగవాడు అంటే వాడు ఎట్లయినా గెట్టిన అవుతారు సో కాబట్టి దయచేసి ఎస్పెషలీ కోలివింగ్లో ఉండేటువంటి ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి కోలివింగ్ అనేది మంచి పద్ధతి కాదు కోలివింగ్లో ఉండడం ద్వారా హెచ్ఐవి లాంటి తర్వాత భయంకరమైనటువంటి ఎయిడ్స్ వ్యాధు లాంటివి తర్వాత అదేవిధంగా హెపటైటిస్ బీసీలు తర్వాత సిప్లిస్ ఇలాంటి రకరకాల భయంకరమైన వ్యాధులు ప్రబలితనే దయచేసి మీ జీవితాన్ని అంధకారంలో పెట్టుకోవద్దు ఎస్పెషలీ యువత అందులోనూ ఐటీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి యూత్కి మేము చెప్పేది ఏంటంటే కోలివింగ్ అనేది మంచి పద్ధతి కాదు అది ఎథికల్గా మంచి పద్ధతి కాదు సైన్స్ ప్రకారంగా మంచి పద్ధతి కాదు మీ జీవితానికి కూడా మంచి పద్ధతులు కాదు మీరే కోరి సుఖవ్యాధులు తీసుకొచ్చుకొని మీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దయచేసి ఇట హైటెక్ సిటీ మాదాపూర్ తర్వాత మణికొండ ఇట్లా రకరకాల హైలీ పాపులేటెడ్ ఏరియా అదేవిధంగా ఐటీ రంగాల్లో ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి యూత్ కానీ యువత కానీ అమ్మాయిలు అబ్బాయిలు మీ అందరికీ చెప్పేది ఏంటంటే దయచేసి కోలివింగ్ని ఎంకరేజ్ చేయకండి అలా చేయడం వల్ల మీ ప్రాణాలకే ప్రమాదం అదేవిధంగా మీ ద్వారా మీరు చావడమే కాకుండా మీ కుటుంబాన్ని లాంగ్ అంటే ఫెయిల్యూర్ అంటే పేరెంట్స్గా మీరే వాళ్ళకి గుర్తింపిస్తున్నారు